ప్రగతి నగర్లో నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తామని చెప్పేసి మరియు మా పటేల్ సోదరులు ఎవరు కూడా ఉత్తమ కాపుగా ఉత్తమ రైతుగా ఉన్నారో వాళ్ళని కూడా గౌరవంగా మేము సత్కరించాలని చెప్పేసి జరిగింది మా పెద్దలు అంజన గారు మరియు రాజశేఖర్ గారు గంగాధర్ సార్ గారు మరియు అబ్బాపూరు రవి గారు మరి ఇతర పెద్దలందరి సమక్షంలో వారికి ఘనంగా సన్మానించి మన నిజామాబాద్ మన నిజామాబాద్లో మరియు రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు అందరూ పటేల్ సోదరుడు మునూరు కాపు కాపులు నిర్వహించాలని చెప్పేసి మీ మీడియా ద్వారా నేను తెలియజేసి ఈ కులాల అమావాస్య కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలందరికీ అధ్యక్షులు రాజశేఖర్ గారికి తర్వాత ప్రధాన కార్యదర్శి అబ్బాపూర్ రవి గారికి పెద్దలు ప్రసాదన్న గారికి ఆంజనేయులు గారికి సురేష్ పటేల్ గారికి నాతోటి ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా కాప్ పటిల్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరము ఎడ్ల పొలాలమావాస అనేది రైతుకు ఒక పెద్ద పండగ ఎందుకంటే రైతులకు ఆ పశువుల ద్వారానే మరి వాళ్ళ పొద్దున లేచి నుంచి జీవనాధారము పశువులే కాబట్టి ఆ పశువులను పూజించి పొద్దున్నే శుభ్రంగా కడుక్కొని ఆ పశువులను అలంకరించి సంవత్సరానికి ఒకసారి పొలాల అమావాస్య నాడు ఆ గుడి చుట్టూ తింపి వాటిని చక్కగా పూజించి ఒక రోజు పూజలు చేయడం వల్ల సంవత్సరం అంతా రైతులకు ఆ పశువులు కాపాడుతుంటాయి కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ రైతులందరూ కూడా పశువులను దేవతలుగా మరి ఒక నందీశ్వరుడుగా పూజించి మరి వాటిని గౌరవిస్తుంటారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మున్నూరు కా పటేల్ సోదరులంతా కూడా మరి వివిధ గ్రామాల్లో పనిచేస్తూ వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తూ వ్యవసాయం అంటేనే రైతు రైతు సాయం చేసేవాడు తర్వాత సహాయం చేసేటటువంటి రైతుని సన్మానించుకోవాలనేటటువంటి కాన్సెప్ట్తోని ఈ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మేమందరం కలిసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది వివిధ గ్రామాల నుండి ఆదర ఆదర్శ రైతులుగా ఇప్పటికీ పనిచేస్తూ వ్యవసాయాన్ని నమ్ముకుని బతుకుతున్నటువంటి వారిని పిలిచి మరి ఇక్కడ మున్నూరు కాపు నిజామాబాదు ప్రగతి నగర్ మునూరు కాపు సంఘంలో సన్మానించడం అనేది చాలా సంతోషకరమైన విషయము ఇంకా భవిష్యత్తులో మరి ఇంకా కొంతమంది రైతులను కూడా తీసుకుని వచ్చి వాళ్ళని కూడా సన్మానించాలని మేమందరం కలిసి ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది హైదరాబాద్లో కూడా మరి నిజామాబాద్ జిల్లా నుండి కొందరు ఆదర్శ రైతులు పిలిచారు మన జిల్లా నుండి కూడా హైదరాబాద్లో పోయి అక్కడ కూడా మరి అవార్డు తీసుకోవడానికి వెళ్ళారు మన మిత్రులు పటేల్ సోదరులు మరి వాళ్ళు కూడా మరి అక్కడ హైదరాబాద్లో తీసుకుంటున్నారు ఎవరైతే ఆదర్శ రైతులుగా ఎన్నిక కాబడి ఈ అవార్డు తీసుకుంటున్నారు వారందరికీ కార్యదర్శి అబ్బాపూ రవి గారు నిజయన గారు ప్రసాదన గారు మరియు ఇక్కడికి వచ్చిన పుంభాప్ పటేల్స్ అందరికీ నా నమస్కారాలు ముందుగా ఎడ్ల పొలాల అమావాస సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మనందరికీ తెలిసిన విషయమే ఇంతకుముందు పెద్దలు చెప్పారు వ్యవసాయ వ్యవసాయంలో సాయం ఉంది అగ్రికల్చర్లో కల్చర్ ఉంది ఈ రెండు కూడా మన ముందు కాపులు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా వ్యవసాయం అనేది మన కాపు వాళ్లకు పెట్టు దీని ద్వారా మనము ఎడ్ల ద్వారానే వ్యవసాయం చేస్తాం కాబట్టి ఈ ఎడ్లకు పూజ చేసుకునే సంస్కృతి అనాది కాలం నుంచి వస్తున్నది కాబట్టి ఇడ్ల ఎడ్ల పొలాల అమావాస్యను మనము రెగ్యులర్గా జరుపుకోవడం జరుగుతుంది అలాగే ఈరోజు ఉత్తమ రైతులుగా కొంతమందిని ఎన్నిక చేసి వారికి వారికి అవార్డు ఇవ్వడము తెలంగాణ మునురుకాపు కాపు అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ద్వారా అవార్డు ఇవ్వడము చాలా శుభ ఏదైతే మన మునురుకాపు కాపు ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉందో దాంట్లో మన ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా జోడదిల్లాగా పనిచేసి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ ఎడ్ల పొలా అమాస అనేది జనరల్గా శ్రావణ మాసంలో వస్తుంది చాలా పవిత్రమైనది ఇది దీన్ని చాలామందికి ఇంకా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది ఈ మీడియా ద్వారా వాళ్ళు కూడా విని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు చేపట్టిన కార్యక్రమం తక్కువ సమయంలో ఏర్పాటు చేసినా కానీ మంచి కార్యక్రమంగా మనము అభినందించాలి దానికి అధ్యక్ష కార్యదర్శులను సందర్భంగా అభినందిస్తున్నాను వారికి ఒకసారి గట్టిగా చక్క స్వాగతం పడతారు ఎందుకంటే తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అదేవిధంగా మనకు చెట్టు ఎంత ఎదిగినా కానీ ఆకాశాన్ని చుంభించే అంత ఎత్తు ఎదిగినా కానీ వేర్లను మర్చిపోతే కూలిపోతుంది అందుకే మన స సంప్రదాయాలను ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు మన సంప్రదాయాలు మరిచినప్పుడు మనం ఏదో వేరే సంస్కృతికి వెళ్ళిపోతున్నట్టు అనుకుంటాం కానీ తప్పు దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఆ మర్చిపోకుండా ఉండడానికే మా సంఘం నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇది ఇప్పుడు అతి తక్కువ సమయంలో కూడా తక్కువ మందిని మనము ఎంపిక చేసి ఉత్తమ రైతులను ఎంపిక చేసి సన్మానించడం జరుగుతుంది వివిధ కార్యక్రమాలు సం వ్యవసాయంలో కూడా వివిధ రకాలుగా వాళ్ళ పరిజ్ఞానాన్ని ఉపయోగించి చేసే వాళ్లకు నెక్స్ట్ టైం మండలం నుంచి కూడా తీసుకొని ఎక్కువ మందిని సంబంధించే కార్యక్రమం మనం పెట్టుకుందాము దానికి అందరూ సహకరించాలని చెప్పేసి మనం చేస్తున్నాను అదేవిధంగా ఈ సంస్కృతి సంస్క సంస్కార కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మన సంఘం నుంచి ఏ ఏది ఏదొస్తుందో దాన్ని మనం నెప్పు నిర్వహిస్తూ పోదాము మన సోదరులందరికీ కొంత నివురుగప్పిన నిప్పులాగా అలాగే ఉన్నారు మనం లేపుదాము ప్రతి కార్యక్రమం తీసుకొని మన వాళ్ళందరినీ కూడా జాగృతం చేద్దామని చెప్పేసి ఈ సందర్భం మనవి చేస్తూ ఈ సన్మానం పొందుతున్న మిత్రులందరికీ కూడా మరొకసారి పటేల్ పటేల్ అందరికీ నమస్కారము ముందుగా అందరికీ ఎడ్ల పొలాల అమావాస్య పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ తెలంగాణ మున్నూరు కాపు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మున్నూరు కాపు అంటే కాపులు అంటేనే వ్యవసాయం చేస్తూ వ్యవసాయదారంగా నచ్చిన వాళ్ళు ఉన్నారు మొదటి నుండి అయినా పెట్టిన పేరు మున్నూరు కాపులు అంటే ఎక్కడైనా కూడా జనాలను బతికిస్తున్నారు అని అంటే ప్రజలు గును కాపులు ఈ అన్నము అనేది అందరికీ తప్పులుగా దొరుకుతుంది అనేది మనము చెప్పుకోదగ్గ విషయము ఆ సందర్భంగా ప్రతి ఎడ్ల పొలాల అమావాస్యకి గ్రామాల్లో ఇదివరకైదో పన్నుల పండుగగా ఎడ్లను పశు సంతతిని వాటిని కాపాడుకోవడానికి మరియు దాన్ని మర్చిపోకుండా ఉండడానికి దాన్ని ఒక పండుగ సందర్భంగా పండుగలుగా చేసుకొని ఎడ్లను అలంకరించి ఆ ఊళ్ళో ఉన్న గుడి చుట్టూ తిప్పడము డక్కులతో దాంతో ఒక మంచి పండుగ వాతావరణంలాగా వేసుకునే సాంప్రదాయం ఉండింది ఇప్పుడు మెకనైజేషన్ వచ్చిన తర్వాత మెషినరీ అవి వచ్చిన తర్వాత ఎట్ల సంతతి అనేది గ్రామాల్లో లేకుండా పోయింది అయినా కూడా ఉన్నకాడికి ఆ పశువులు ప్లస్ ఏంటంటే మెషినరీ కూడా చేస్తూ తిప్పుతూ ఉన్నారు అయితే ఈ అసోసియేషన్ ఎంప్లాయీస్ తరఫున ఏర్పడిన అసోసియేషన్ కూడా ఆ దృష్టితో ఆ కోణంలో ఆలోచించి వ్యవసాయదారులను కూడా అంటే ఇది ఎంప్లాయీస్ అసోసియేషనే కానీ మన దాంట్లో కాపుదానం నుండి ఉన్నారు కాబట్టి ఆ వ్యవసాయదారులను కూడా మమేకం చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఉత్తేజపరచాలి మరియు అభినందించాలి అనే ఉద్దేశంతో వీళ్ళను కూడా ఈ పొందల సందర్భంగా మంచి ఉత్తమ రైతులను ఎన్నుకొని వాళ్ళను సన్మానించుకోవడం అనేది నిజంగా అభినందనీయము ఆ సందర్భంగా నేను ఈ ఈ అసోసియేషన్ యొక్క అధ్యక్ష కార్యదర్శులు మన రాజశేఖర్ గారిని రవి గారిని కూడా అనుకోకుండా అప్పటికప్పుడు ఆలోచించి ఒక ఒకరోజు ముందు ఈ కార్యక్రమం చేపట్టి ఇది చేస్తున్నందుకు నేను ఎంతో నేను అభినందిస్తున్నాను ఈ సభాముఖంగా అలాగే ఈ ఉత్తమ రైతులుగా ఎన్నికైన అనిల్ కుమార్ మరియు పరిగి రాహుల్ రాహుల్ గారు ఇంకా ఉన్నారు వాళ్ళందరికీ మన నెహ్రూ గారు వీళ్ళందరికీ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ అభినందిస్తున్నాను నా అయితే ఒక వ్యవసాయదారుడిగా ఒక కాటేలుగా నేను వ్యవసాయ శాఖలో పనిచేసినందుకు నాకు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను ఇవ్వరు కూడాను అదే అవకాశం నాకు ఇప్పుడు కూడా ఈ సందర్భంగా ఈ అవకాశం దొరికే మన రైతులను సత్కరించుకునే దాంట్లో అవకాశం దొరికినందుకు ఇంకా ఇంకా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ఈ అవకాశం ఇచ్చిన మన సొసైటీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు కూడా నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ శుభాగా విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో కూడా రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున ఎడ్ల పొలాల అమావాస్య కార్యక్రమం నిర్వహించబడుతుంది మన జిల్లా నుంచి కూడా ఆదర్శ ఒక రైతుని వ్యవసాయం చేసుకునే రైతుని పంపించడం జరిగింది అట్లానే నిజామాబాద్లో కూడా మనం ఇక్కడ నిర్వహించాలని అనుకొని అనగానే మరి ఇమ్మీడియట్గా మరి అనుకొని మనం రైతులను కూడా అంటే ఎవరైతే నిజంగా రైతు వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళనే చేద్దామని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఈ ముగ్గురిని మనం ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేయగా మనకు తెలిసి తెలిసిన వారిని మనం ఎన్నుకోవడం జరిగింది నెక్స్ట్ ఇయర్ మరి ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడే అంజనేయులందరూ చెప్పినట్టు ప్రసాద్ మహమాన్ అందరూ చెప్పినట్టు కూడా రవి అబ్బాపూర్ రవి కార్యదర్శి గారు చెప్పినట్టు నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్ద ఎత్తున మరి కార్యక్రమాన్ని చేపడదాం అన్ని మండలాల నుంచి కూడా మంచి రైతులను ప్రోత్సహించడానికి మరి కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున చేద్దాం నిజంగా ఇది ఒక మరి సింధు నాగరికత నుంచి వెలువడినటువంటి ఈ వ్యవసాయం సాంప్రదాయం సింధు నాగరికత నుంచి వెలుబడినటువంటి సాంప్రదాయం అక్కడ సింధు నాగరికత మనం వ్యవసాయం చేసి అక్కడ దున్ చేస్తుంటే అక్కడ బయటపడినటువంటి శివుడు నంది ఇవన్నీ కూడా పశువు అక్కడ వారిని పూజించడం అక్కడ నుంచి ప్రారంభమైంది సింధు నాగరికత నుంచి మరి మనకు భూమాత భూతల్లి సీతారామచంద్రుడు యొక్క సత్యమణి సీతాదేవి భూమిలోనే లభిస్తుంది అక్కడ భూమి కాబట్టి సీతాదేవిని మున్నూరు కాపులందరూ కూడా వారి బిడ్డగా మరి స్వీకరించడం జరిగింది భూమా భూమాత అంటే సీతమ్మ తల్లి భూమిలోనే నిలిచింది మరి చివరికి కూడా ఆ భూమిలోనే కలిసి ప్రసాదించుకున్నాం మనము అది అందుకు చాలా గర్వంగా ఉంది దాంట్లో భాగంగానే మరి ఈరోజు ఎడ్లను శ్రావణ మాసంలో చివరి రోజైనటువంటి అమావాస్య రోజు మరి ఎడ్ల పొలాల అమావాస్యగా చేసుకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం దాంట్లో భాగంగానే అది మర్చిపోవద్దనే ఉద్దేశంతో మరి తెలంగాణ మున్నూరు కాపు ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి ఎడ్ల పొలాల అమాస్యను కూడా అంటే ఎడ్లను పూజించుకోవడం ఇప్పటివీ చెప్పారు మనం ఈరోజు ఒకరోజు వాటిని పూజించుకొని చివరి వరకు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా పశు పని కూడా పశువులు కానీ ఇవన్నీ కూడా మనకు అందరు కూడా చల్లగా చూడాలమ్మ మమ్మల్ని అని చెప్పి వాటిని పూజించి మనకు సహకరించాలని అన్నింటిలో వ్యవసాయం చేసే దాంట్లో మనకు సహకరించాలని పూజించడమే ఈ ఎడ్ల పొలాల అమావాస్య యొక్క ప్రాముఖ్యత మరి ఈరోజు మనం రైతులను కూడా ఆదర్శ రైతులు ఎవరైతే నిజంగా వ్యవసాయం చేసి మనకు అందరికి కూడా ఈరోజు ఆహారాన్ని అందిస్తున్నారో మరి వాళ్ళని కూడా మనం నిజమై నిజంగా వాళ్ళని సత్కరించుకోవడం మనకి ఈ అవకాశం దక్కింది ఈరోజు మరి వాళ్ళని స సత్కరించడంతో మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది ఎందుకంటే రైతు ఏదైతే వ్యవసాయం చేసి మనకు తిండి గింజలు ఆహారాన్ని అందిస్తున్నాడో ఈరోజు మనకు పరిగి శ్రీనివాస్ కుర్రపల్లిలో వ్యవసాయ చేస్తున్నారు అలాగే బెలాల్ నవీన్ అనిల్ కుమార్ చేస్తున్నారు మళ్ళీ అలాగే మనకు కణపురం రాహుల్ ముత్తకుంటలో వ్యవసాయం చేస్తున్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉంది కూడా మరి ఇప్పుడు ముత్తకుంటలోనే అక్కడ వ్యవసాయం చేస్తూ మరి డైరీని కూడా నడిపిస్తున్నారు వారు ఇట్లా మనంటే వ్యవసాయంలో కూడా చాలామంది యువ రైతులు కూడా వస్తున్నారు మళ్ళీ వ్యవసాయంలోకి మళ్ళీ తిరిగి వస్తూ మా భూతలిని నమ్ముకొని ముందరికి సాగుతున్నారు మరి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడంలోనే మనం ఈ మనం ఎడ్ల పొలలు అమావాస్య చేసి వారిని ఇంకా ప్రోత్సాహించడానికే ఎడ్ల పొలాల అమావాస్య కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది రాష్ట్ర అధ్యక్షులు బాల శ్రీనివాస్ పటేలు మరి అందరి వారి యొక్క వాళ్ళ ఆదేశాలతో కూడా మనం ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి అందరూ మా జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ అబ్బప్పు రవీందర్ అంజన్న ప్రసాద్ మామ అందరూ అందరూ అనుకొని మరి ఇమీడియట్గా మరి తక్కువ వ్యవధిలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇక్కడ మరి మున్నూరు కాపు ప్రగతి నగర్ మున్నూరు కాపు సంఘం జిల్లా మున్నూరు కాపు సంఘంలో కార్యక్రమాన్ని నిర్వహించి దానికి మనకు వీలు కల్పించినటువంటి మన సురేందర్ అన్న కూడా ఈ సందర్భంగా ఇతరు తెలియజేస్తూ మరి ఇక్కడ మంచిగా పెద్దలు గౌరవనీయులు స్వర్గీయ డి శ్రీనివాస్ గారు ఈ దీన్ని నిర్మించినప్పుడు మరి కళ్యాణ పట్టణం నిర్మించినప్పుడు ఇక్కడ ఎడ్లు రైతు నిజంగా కూడా ఇది ఒక మనకు అంటే మనకు నిదర్శనం అన్నట్టు మున్నూరు కాపులు అంటే నిదర్శనం మన బ్యానర్లో కూడా ఉంది జై జవాన్ జై కిసాన్ కాబట్టి మనం ఏంటంటే ఇడ్లు మాగలి అంటే మన బ్యానర్లో కూడా మన బ్యానర్లో కూడా పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే మున్నూరు కాపు అంటేనే వ్యవసాయం కాబట్టి నిదర్శనమే వ్యవసాయం కాబట్టి మనం ఈరోజు ఎడ్ల అమాస చేసుకొని ఇంకా మన రైతులందరినీ సత్కరించుకోవడమే మనందరికీ కూడా చాలా సంతోషత విషయం అందరికీ ప్రజలందరికీ కూడా ఎడ్ల పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పొలాల అమాజ సందర్భంగా మనకు సన్మానించినారు మరి అధ్యక్షులు తోట రాజశేఖర్ గారు అబ్బాయి ఉపాధ్యక్షులు వ్యవసాయ శాఖ అధికారి అయినా మా గంగాధర్ సార్ గారు మరి ఇంకా మిగతా ఇతర కార్యవర్గ సభ్యులు అందరు ఉన్నారు మీరు అందరూ కలిసి ఈరోజు రైతులను గుర్తించి వారికి మనం సన్మానం చేశాము చాలా సంతోషంగా ఉంది ప్రతి సంవత్సరం ఇలాగనే జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం చేస్తూ చేస్తూ వస్తున్నాం వీళ్ళంతా జాబర్ ఉన్నారు వీళ్ళు రిటైర్డ్ అయ్యి కూడా మాకు ఇంత పెద్ద సన్మానం చేస్తారని చెప్పి కూడా మేము అనుకున్నలేదు నూరు కాపు నుంచి వీళ్ళు అందరూ సన్మానం చేశారు కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు ఎంప్లాయీస్ అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మా యొక్క యువ రైతులను గుర్తించి సన్మానించినందుకు పెద్దలందరికీ మనుర్ కాపు సోదరు అందరికీ నమస్కారాలు మా అటువంటి యువ నేను ఒకటే తెలియ మీడియా ద్వారా తెలియజేయలేదనుకుంటున్నామంటే స్టడీస్తో పాటు కూడా వ్యవసాయం చేసి అదేవిధంగా మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది అది చేసుకొని మన యొక్క సంస్కృతిని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను